గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కొడతాను. అరవకపోతే మీడియా ఉందని కొట్టలేను అనుకుంటున్నావేమో.
చంపే కొట్టు.
కొడతాను. నీలా ఆడదాన్ని కొట్టే సంస్కారం లేని మనుషులేం కాదు.
చచ్చిపోయిందా?
ఏ చంపేసిందే నువ్వు.
చచ్చిపోయిందా? హాస్పిటల్ పాలు అయిపోయిందా? అది ఎప్పుడు చచ్చిపోయింది?
Can you please go out?
సిగ్గులేదు నీకు?
నువ్వు చూసుకునే ఓవర్ హ్యాండ్లింగ్ జరుగుతుంది.
చేసుకొని
Media, please go. This is my private space and you have no permission to come. You have no permission to come.
ఎవరు వెళ్ళొద్దు.
And నీకు కూడా తెలుసు, నేను కంప్లైంట్ ఫైల్ చేస్తే మీరు అందరు ప్రాబ్లంలో పడతారు.
చేసుకోపోతే చచ్చిపోతాం.
ఇది private space and this is my office and you can't come. Please go.
ఇంకా ఉండాలనుకున్నాండి.
Already police department ఇన్ఫ్లుయెన్స్ చేసి వస్తున్నారు.
ఏది ఏది వాళ్ళు వచ్చాక ఎంటర్ అవ్వండి.
ఆల్రెడీ ఇంటిమేట్ చేసి వస్తున్నారు. మమ్మల్ని
ఇది నా ప్రైవేట్ స్పేస్ అండి. ఎవరు చెప్పారు మీకు?
ఆవిడ ఆవిడ మాకు ఆఫీస్
మీకు ఎవరు చెప్పారు?
మరి
ఆవిడ పవిత్ర ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది.
ఇది my private పోలీస్ రాని let them come.
ఆవిడ పవిత్ర కరెక్టే. అవునండి, మీ వల్ల ఆవిడ బాధపడ్డారు, కంప్లైంట్ ఇచ్చింది.
ఎంత కూతురు నా జీవితాన్ని నాశనం చేసావా నువ్వు?
అన్ని తెలిసే వచ్చింది.
అన్ని తెలిసి వచ్చావా? రోజుకు ఫోటో పెడతావు అంత పడుకున్నట్టు.
నేను దాన్ని పెళ్లి చేసుకోబోతున్నాను. She's going to be my wife.
చూసారా?
చూసారా చెప్పాను.
చెప్తున్నాను కదా, yes, she's going to be my wife.
ఈ డైవర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకుని ఉంటున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎవరు నేను చేసుకోలేదు కదా, డైవర్స్ అయిపోతే చేసుకుంటాం. మీడియాలో చెప్తున్నాను, డైవర్స్ అయిపోతే పెళ్లి చేసుకుంటాం. ఎస్,
ఎంత ఇదా పిల్లప్పుడు గాలి కొంచెం ఒక రూపాయి ఇవ్వలేదు. 4 సంవత్సరాలు వద్దులేస్తుందా అలా మొగుడు నీకు.
ఎదవా.
ఎవరు చెప్పాను
పిల్ల కోసం ఆలోచిస్తున్నావా?
రే నీకు
పిల్ల ఆడపిల్ల జీవితం నాశనం చేస్తావురా నువ్వు.
ఇప్పుడే 4 సంవత్సరాల తర్వాత
లోపలికి వెళ్తావా?
ఆ పిల్ల హాస్పిటల్లో పరిస్థితులు ఉన్నాయి, నువ్వు రాలేదురా.
4 సంవత్సరాల తర్వాత వచ్చేసిందా?
పాప హాస్పిటల్లో ఉండి నువ్వు రాలేదు.
మా మమ్మీ నిలవ.
ఎవరు బయటకు నిలమని చెప్తున్నాం, ఉండమని చెప్పాలా?
కదా బయట వేస్తే బయటకు వెళ్ళిపోతాం. పోలీసు
ఇక్కడే కూర్చో.
అక్కడ
అర్జున్ 100 ఫోన్ చేయండి.
ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చా అన్నారు కదా మీరు.
ఫోన్ చేయండి.
100 ఫోన్ చేయి.
అపార్ట్మెంట్లు ఇస్తున్నారు ఏంటో పిల్లలు
రమ్మనండి. చిన్నపిల్ల జీవితంలో హాస్పిటల్ చచ్చిపోతుందంటే రాలేదు. ఇలాగ ఒక ఆనందాన్ని పడుకుని ఉంటాడు మనిషాడు. నా కూతురు జీవితం నాశనం చేసాడు.
పోలీసులు వచ్చిన వరకు మీరు బయట. ఏ పోలీస్ కంప్లైంట్ ఫైల్ అవ్వాలా?
అవునా?
మీరు ఏ ఛానల్?
అర్జున్ ఫోన్ చేయి.
ఏ ఛానల్ మీది?
నా కూతురు జీవితం నాశనం చేసాడు.
ఏమో నాకు జనరల్ గా మీడియా అయితే వితౌట్
దీంట్లో నుంచి తెచ్చుకున్నాం. అసలు విషయం చెప్పండి, నాకు విషయం తెలియదు.
విషయం లేదు,
చెప్తున్నాను సార్.
ఆ రూమ్ లో ఉన్నాడండి.
నేను ఆ రూమ్ లో తను పెళ్లి చేసుకుని ఉన్నాడంటే ఇక్కడ అందరికి పెళ్ళయింది, నాకు పెళ్ళని చెప్పుకుంటున్నాడంట.
ఓకే,
నేను వైఫ్ సార్, నా పాప సార్.
మేము విడిపోయి 4 years అవుతుందండి.
మేము అత్తను అమ్మ అవుతాం.
డైవర్షన్ తీసుకున్నారా?
ఆల్రెడీ లేదు, కోర్టులో ఉందండి ఆల్రెడీ.
కోర్టులో ఉంది.
డైవర్స్ మేము వేయలేదండి.
డైవర్స్ నేను ఇంకా వేయలేదు సార్.
నాకు ఇంకా మ్యారేజ్
కొట్టి చంపేస్తున్నాడండి, రోజు కొట్టి చంపేస్తున్నాడని రోజు ఒక అమ్మాయి వచ్చి కావాలండి వాడికి.
ఇలా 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 ఇలానే ఆల్రెడీ కోర్టులో
నాకు మ్యారేజ్ అయింది. సార్.
కట్నం తీసుకోకుండా కట్నం తీసుకున్నారని, డొమెస్టిక్ చేశారని అవి ఇవి అని చెప్పి తప్పుడు కేసులు 4, 5 పెట్టారు.
మోసిందండి. తిప్పురా ఇప్పుడాను వెంకటసాయి హోమ్స్
ఆల్రెడీ కోర్టులో ఉంది.
కోర్టులో ఉంది మ్యాటర్, కోర్టులో ఉంది.
8, 6, 7 వాయిదాలు, 8 వాయిదాలు అయినాయి.
4 ఇయర్స్ నుంచి మీరు
4 కాదు సార్, 2021.
2020 మార్చి అంటే ఇప్పుడు 4 ఏళ్ళు అయిందండి.
21.
2020.
అంటే సార్ మీరు ఆ చెప్పింది కాదు సార్, పెళ్ళైన దాన్ని ఉంచుకొని దీన్ని పెళ్లి చేసుకుని ఉండొచ్చా? అది చట్టం ఒప్పుకుంటుందా?
వింటారు.
అది చట్టం ఒప్పుకుంటుందా?
పెళ్లి చేసుకుంటే సెట్ చేస్తారు. నాకు పెళ్లి కాలేదు.
ఫస్ట్ డీటెయిల్స్ రాస్తాను. Wife of
Office.
ఏంటి పర్పస్ ఆఫ్ ఏంటి? ఏ వర్క్ పర్పస్?
మీరు ఏ పర్పస్ లో ఈ ఆఫీస్ రావడం జరిగింది? ఓకే, మీరు
Excuse me, you have to give reply.
మీరు ఏ
పోలీస్
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదో ఉంది అంటున్నారంట.
అలాంటి ఏం లేదు.
మీరు ఏ పర్పస్ లో ఇక్కడ రావడం జరిగింది చెప్పండి.
చెప్పండి మీరు. ఆ అమ్మాయి, ఒక అమ్మాయి బాధితురాలు, తను వచ్చి మీడియా కదా, మీరు చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది.
మూవ్ అవనివ్వండి. ఎక్స్క్యూజ్ మీ, పోలీస్ మాట్లాడడానికి నాకు అనుమతి ఇచ్చాక నేను మాట్లాడతాను.
ఖచ్చితంగా చెప్పాలి.
ఆల్రెడీ మాట్లాడాను.
ఫస్ట్ మీరు
ఏం లేదు, మీరు ఏ పర్పస్ లో మీరు ఇక్కడ వచ్చారు?
Don't give.
మీరు ఏ పర్పస్ లో ఇక్కడికి వచ్చారో చెప్పండి.
చెప్పండి, మీరు మాట్లాడాల్సిందే. తప్పు చేయలేదు అని చెప్తున్నారు కదా, సో మీ నుంచి ఏం చెప్తారో చెప్పండి.
మా అమ్మ ఎవరో ఒకరు పడిపోతాం తన్నుకుని.
తేజ్ గారు, మీరు చెప్పండి అసలు ఎందుకు ఇదంతా నడుస్తోంది?
నేను చెప్తాను. ఇదంతా ఎందుకు నడుస్తుంది అంటే కక్ష సాధింపు చర్య.
ఏం కక్ష సాధింపు? మీ
కక్ష సాధింపు, బ్లాక్ మెయిల్. కక్ష సాధింపు, బ్లాక్ మెయిల్, డబ్బుకి, ఇంకా దేనికండి? డబ్బులకి బ్లాక్ మెయిల్ అండి, ఇంకా దేనికి చేస్తారు?
Money black mail.
Excuse me.
Apartment పేరేంటండి?
DM kites. తర్వాత మరి వాళ్ళు వచ్చి 3 నెలలు అవుతుంది.
ఎవరు వచ్చి?
ఇప్పుడు వచ్చారు, గొడవ అయింది కదా వాళ్ళు.
అమ్మాయి అబ్బాయి ఇద్దరునా, ఒకరే వచ్చారా?
వచ్చిన రోజు గృహప్రవేశాలు చేశారు. మరి ఎవరో వాళ్ళందరూ 10 మంది దాకా వచ్చారు. వచ్చి ఏదో మంచిగా చేసుకుని వెళ్ళిపోయారు.
అంటే గృహప్రవేశం అంటే ఇప్పుడు చూడండి, పెళ్ళైన వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకుంటే భార్య భర్త అంతా డెకరేషన్ చేసుకొని అందరికి నలుగురికి భోజనాలు పెట్టుకొని ఆ తరహాలోనే గృహప్రవేశం అయిందా?
అంటే మామూలు ఓపెనింగ్ అని చెప్పేసి మా దారబంధాలకు పువ్వులు అవి కట్టినట్టు కట్టి ఏదో చేశారు, అది అయిపోయింది అంతే, అంతవరకే.
అతనితో తేజ అన్న అతనితో పాటు ఆ అమ్మాయి కూడా. ఆవిడ పేరేంటండి?
తెలియదు మనకు ఆ పేర్లు అని తెలియదు.
ఆవిడ 3 నెలల క్రితం నుంచి ఇక్కడే ఉన్నారా?
ఆ 3 నెలల కింద నుంచి అంటే వెళ్ళడం రావడం చేయడం అవుతుంది అంతే.
కానీ 3 నెలల క్రితం నుంచి మీకు పరిచయమే, అంటే ఇక్కడ కొత్తగా ఇల్లు తీసుకున్నారు అన్నట్టు.
కొత్తగా ఉన్నారని సంగతి తెలుసు. మరి వాళ్ళ ఫ్యామిలీ అనుకుంటాం కానీ మాకు రెండో సంగతి మాకు తెలియదు కదా.
మీరు కూడా ఫ్యామిలీ అనే అనుకున్నారా వాళ్ళని?
అంతే. అది బయటకి అటుకి వెళ్తుంటారు, వస్తుంటారు అంతే.
ఇద్దరు కలిసి బయటకు వెళ్తూ ఉండడం
ఇంకా అదే అంతవరకు మనకు తెలుసు. మరి ఈ రోజు ఇది గొడవ అయింది, దీనివల్ల మనకి తెలిసిందన్నమాట. అది
ఇప్పుడు అదే ఆఫీస్ లో కుర్రోడు పని చేస్తున్నాడు ఒక అబ్బాయి వల్లి అని, ఆవిడ నిన్నే చూసాను అంటున్నాడు. చూడండి ఎంత విచిత్రంగా అనిపిస్తుంది.
అవునమ్మా, మరి వాళ్ళు పని మంచిలా ఉన్నాడు ఆ కుర్రాడు. మరి అంతవరకు మనకు తెలియదు ఆ కుర్రాడు.
మీకైతే 3 నెలల నుంచి వీళ్ళు రావడం వెళ్తూ ఉండడం అన్నీ తెలుసు.
అంతే.
ఇంకెవరైనా వస్తూ ఉంటారండి?
లేదా మా చుట్టాలు వాళ్ళు వస్తుంటారు, మా లోపల మరి ఇంకా వస్తుంటారు.
చుట్టాలేనా లేకపోతే ఎవరైనా సినిమా వాళ్ళు అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారా?
అయితే మరి ఎవరంటే మొత్తం వస్తారు, వెళ్ళిపోతుంటారు సాయంకాలం దాకా ఉండి. ఆ అమ్మాయి కూడా 10 రోజులు ఉంటుంది, 15 రోజులు ఉండి ఆవిడ వెళ్ళిపోవడం చేయడం చేస్తుంటుంది. మరి ఫ్యామిలీ అనుకుంటాక మాకు ఎలాగ ఉంది మాకు తెలియదు కదా, అంతవరకు మనకు తెలుసు అంతే.
ఈరోజు వాళ్ళ భార్య వచ్చి విడాకులు కూడా ఇవ్వకుండా నా కూతుర్ని నన్ను పట్టించుకోకుండా ఇంకొకరితో ఉన్నారు అని. మీరు పెద్దవాళ్ళు, వాచ్మెన్ అన్న విషయం పక్కన పెట్టండి, ఇలాంటివి చూసినప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది? అంటే తన భర్త కావాలని ఒక ఆడకూతురు పడుతున్నటువంటి బాధ.
అవన్నీ మనకు తెలియదు మరి, అవన్నీ మనకు తెలియదు ఇంకా అవన్నీ. సరే,
అతను జనరల్ గా మామూలుగా వీళ్ళు డే టైం కూడా ఉంటారా, నైట్ కూడా ఉంటారా, లేకపోతే పొద్దున్న వచ్చి నైట్ వెళ్ళిపోతూ ఉంటారా?
నైట్ కూడా ఉంటారు.
నైట్ కూడా ఉంటుందా?
నైట్ కూడా.
వీళ్ళు ఎప్పుడు తీసుకున్నారు ఇక్కడ హౌస్?
3 నెలలు అవుతుంది. 3 నెలలు అవుతుంది. అంటే ఆఫీస్ కింద, తర్వాత ఏమో సినిమాలు తీస్తాం దానికి ఆఫీస్ కింద అనేసి ఓనర్ గారితో చెప్పారంట. ఓనర్ గారు మాకు వీక్లీ చేసి ఫోన్ చేసి వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి అనేసి కనుక్కుండేవారు. మాకు ఇలాంటివన్నీ తెలియదు కదా, బాగానే ఉంటున్నారు సార్ అనేసి మేము చెప్పాం అతనికి.
అతనితో పాటు ఆవిడ కూడా ఉంటారా?
ఆవిడ ఎప్పుడు ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటుందా? మరి సినిమా ఆఫీస్ లో పనిచేసే ఆఫీస్ బాయ్ నిన్న రాత్రే చూడడం, ఆవిడ నిన్నే వచ్చింది పడుకుంది అంటున్నాడు.
లేదు, రోజు ఇక్కడ ఆమె దిగిన కానించి ఆమెతోనే వచ్చారు, ఆమెతోనే ఉంటున్నారు ఆయన. దిగేటప్పుడు కూడా ఆమెతోనే వచ్చారు. అంతే. మరి అతను రోజు ఉంటాడు. మరి అబ్బాయి మరి ఎలా చెప్పాడు, ఇక్కడే ఉంటాడు.
ఆఫీస్ బాయ్ కూడా ఇక్కడే ఉంటాడు.
అంటే అప్పుడు ఇంకొక అబ్బాయి ఉండేవాడు ఈ అబ్బాయితో పాటు. ఆ అబ్బాయి మానేశాడు. ఈ అబ్బాయి మాత్రం 24 అవర్స్ ఇక్కడే ఉంటాడు అబ్బాయి. మరి ఆ అబ్బాయికి ఇప్పుడే కనిపించిందేమో మరి మాకు తెలియదు.
అమ్మ, మీరు వాచ్మెన్స్ గా ఉంటున్నారు ఈ ఫ్లాట్ లో. మొత్తం ఈ అపార్ట్మెంట్ లో ఎన్ని ఫ్లాట్లు ఉండొచ్చు?
అపార్ట్మెంట్ లోనైతే ఇటు మూడు అటు మూడు ఉన్నాయి. ఒకళ్ళు ఇద్దరు 3 ఫ్లోర్లు, వీళ్ళు ఒక నలుగురే ఉంటున్నారు.
అందరూ ఫ్యామిలీసే. వీళ్ళు మాత్రం సినిమా ఆఫీస్
అని. ఇంతకు ముందు కూడా ఆఫీసులు కార్డులకి ఇచ్చేవారు ఆయన, ఇలాంటివి ఏమీ జరగలేదు. అంతకుముందు గోల్డ్ కని ఇచ్చారు, ఆయన ఏమో చెక్ ఇస్తారనమాట.
తర్వాత వాచ్మెన్స్ గా ఉంటున్నారు. బయట వాళ్ళు ఎవరైనా వస్తే మీరు ఇట్టే పసిగట్టేస్తారు, అడిగితే గానీ బయటకు పంపించరు పైకి ఎవరింటికైనా. ఇప్పుడు వీళ్ళిద్దరిని చూసినప్పుడు వీళ్ళే భార్యాభర్తలు అని మీకు అనిపించిందా?
మరి వానరే ఇచ్చిన తర్వాత మేము అబ్జెక్షన్ చేయడానికి
బిహేవియర్ కూడా, వాళ్ళ ప్రవర్తన కూడా ఎదురు భార్య భర్త అన్నట్టే ఉండేవారా?
అంటే ఇద్దరు కలిసి వెళ్ళేవారు, కలిసి వచ్చేవారు. ఎక్కడికైనా సరే కలిసి వెళ్ళడం కలిసి రావడమే చేసేవారు అంతే. మరి వాళ్ళు నేను అంటే పని మనిషిని కాదు, పని మనిషి కానీ మేము అడిగితే 3000 ఇవ్వండి అని అడిగితే లేదు 1500 అలాగ ఇస్తామంటే 1500కి ఎవరు వస్తారు, లేకపోతే మేమే ఇక్కడ వాచ్మెన్ కింద ఉండి మేమే జాయిన్ అవ్వాల్సింది. మేము జాయిన్ అవ్వలేదు, వేరే ఆవిడ వస్తుంది రోజును. ఆవిడ మరి ఏమీ చెప్పలేదు మాకు, ఎలా ఏముంది ఏంటి అసలు అనేసి ఆవిడ ఏం లీక్ చేయడం చెందలేదు.
ఈ రోజు ఒక భార్య తన కూతుర్ని పట్టుకొని వచ్చి నా భర్త ఇంకొకరితో ఉంటున్నాడు, నాకు అన్యాయం చేశాడు, ఇలాంటి పరిస్థితి చూస్తే మామూలుగా మనం మహిళలం కాబట్టి
ఆ!
బాధ అనిపిస్తుందండి. ఇలాంటివన్నీ జరిగితే బాధ అనిపిస్తుంది కదా! ఇక్కడ ఉండి ఇలాగా ఆమె పాపం అంతలా ఏడుస్తుంటే ఆవిడ కూడా అడిగారంట కదా! ఈవిడి అడిగితే చెప్పి చూపించడం అవి చేశారంట ఆవిడ. ఆవిడ చెప్పి బాధపడింది ఆవిడ. అది ఇప్పుడే చెప్తున్నారు కదా! చూసాను, ఆలకించాను అంతే.
ఇప్పుడు ఈ వీళ్ళు ఉంటున్న ఫ్లాట్కి వెళ్ళేటప్పుడు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఏం చెప్తూ ఉంటారు? ఎవరిని కలవడానికి అంటూ ఉంటారు?
వీళ్ళు కలవడానికి ఎవ్వరు రారండి.
ఎవరు రారా?
వీళ్ళు ఎవ్వరు వీళ్ళ ఇంటికి రారు. వీళ్ళిద్దరు మాత్రమే. అయినా వీళ్ళు రావడానికైనా చేయడానికైనా సరే నైట్ ఎన్ని గంటలకు వెళ్తారో తెలీదు, ఎన్ని గంటలకు వస్తారో తెలీదు, మార్నింగ్ అసలు ఎప్పుడు లెగిస్తారో తెలీదు.
ఇద్దరే ఉంటారు.
అలాగా మరి ఎవరు వస్తారు ఇక్కడికి? ఎవ్వరు రారు. వీళ్ళిద్దరు మాత్రమే, ఆ బాయ్ ఒక్కడు మాత్రమే.
అంతేనా? మరి సినిమా ఆఫీస్ అన్నప్పుడు అందరూ వచ్చి పోతూ ఉండేవాళ్ళు, వీళ్ళిద్దరే ఉంటారు.
ఎవ్వరు రారు, వీళ్ళిద్దరే.
వీళ్ళకి తోడు ఆఫీస్ బాయ్.
ఆ అబ్బాయి అంతే. ఇంకొక అబ్బాయి ఉండేవాడు, ఆ అబ్బాయి మానేశాడు రీసెంట్గా, 1 మంత్ అవుతుంది మానేశాడు అంతే.